వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుదేవి. టీ తీసేసి పట్టుకొని పోయి అలంకారార్థ నమో బ్రహ్మణే నమస్తే. టీ తీసేసిపోయింది. నమో బ్రహ్మణే నమస్తే వాయు తామేవ సత్సత్సం బ్రహ్మరిష్యామి తత్సమరిష్యామి తెన్నో భవతో అవత భక్తానాం. ఓం శాంతి శాంతి. ఉండే
తీసుకోండి.
వద్దు వదిలే. అలంకారార్థ తెన్నో మిత్ర శరణ తెన్నో భవ నమస్తే వాయు తామేవ సత్సత్సం బ్రహ్మరిష్యామి తత్సమరిష్యామి తెన్నో భవతో అవత భక్తానాం. ఓం స్వాయి ధీమహి తన్నో విష్ణుదేవి పరబ్రహ్మ స్వరూపిణే దాతుమిజ్ఞాయ దాతుమిజ్ఞపతే దేవి స్వస్తిర్మిణః తెన్నో మిత్ర శరణ తత్సమరిష్యామి తెన్నో భవతో అవత భక్తానాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అలంకారార్థమోతస్మతోస్తు. పట్టుకో తట్ట. తెన్నో మిత్ర శరణ తెన్నో భవత్ మరియాం తెన్నో.
తట్టపట్టు తట్ట పట్టుకోండి, నిదాన్ని వదిలి.
అక్కడ పడుతుంది కింద చూద్దులే. పోమా పోమా
వండుకొని తినేసి
పోమా పోమ్మా.
అలాగేనా? వాళ్ళు భయపడతారు వద్దంట్లే.
ఆ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవిందా గోవిందా
కాసులవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
పో దినేష్, ఓపిక పో, ఓపిక పో, ఓపిక. దా, ఇదంతా చూడు బాటలు, అసాంఘిక కార్యక్రమాల బాటలు చూడ.
స్వామి కృష్ణమూర్తి గోవిందా గోవిందా
కాసులవాడ ఆపద మొక్కలవాడ
గోవిందా గోవిందా గోవిందా
మునగండి,
గోవిందా గోవిందా
గో
వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
రండి రండి, ఓపిక రండి.
ఫస్ట్ మీరు ఎక్కడ పెద్దలు కాదమ్మా. నువ్వు ఎక్కు.
ఏడుకొండ వడ్డీ కాసులవాడ వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటరమణ.
అమ్మ కొంచెం
పెట్టచ్చు పెట్టచ్చా?
బలం వస్తుంది.
గోవిందా గోవిందా.
అమ్మ కొంచెం
గోవిందా.
కొద్దిగా ముందుకు జరుపు.
గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
సిమెంట్ మళ్ళీ కడదు.
కాలువ పోసేటప్పుడు ఆ పక్క మీరు చూసారు కనపడుతుంది లెవెల్.
కానీ ఎవరు ఒకరు వేసేసినారు, అయిపోయింది. అందరూ వేస్తున్నారు కానీ
ఇసుక ఇంకొంచెం పోయండి.
దాము దాము దాము.
సరిపోతుంది, సరిపోతుంది, ఇబ్బంది లేదు.
అదే లెవెల్ అయిపోయింది
ఆ, ఉండి ఉండి ఉండి, అతనే కదా.
ఆ సిమెంట్ అంతా తెస్తాను నేను, సిమెంట్ సిమెంట్ వేస్ట్ అయిపోతుంది.
దేవుడి మీద పెడితే ఉండే మేమా నువ్వే ఉండాలి. మేము ఉన్నాయి కానీ దీపాల మీద కూడా
అన్నా మనం పట్టుకున్నాం
అంతే కదా.
నీళ్ళు ఎక్కువ నీళ్ళు వెళ్తామా?
ఓకేనా?
మసాలా.
కలవ కలిపేస్తున్నా అక్కడ అన్నా ఒకసారి లెవెల్ చూడన్నా
సరే, ముందర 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 టచ్ చెయ్యి. నువ్వు కూడా ఏంటి ముందర టచ్ చేయ,
అట
ముందర టచ్ చెయ్యి.
దండికి కలపాలని
నేను అప్పుడే ఇసుక పోయి అన్నా సరిపోతుంది అన్నాడు.
తిప్ప తిప్పచ్చులే కలవ పోయినాడు తిప్పుకోవచ్చు.
ఇంకా తేవాలి ఇసుక చాలదు.
ఈ లెవెల్ కడదా పోయేస్తే
మీరు అప్పుడు కూడా అట్టన్నాను, దానివల్లనే చాలదు అది.
అమ్మా ఒక్కసారి అటు చూడండి అమ్మా, కొంచెం కొంచెం.
కొంత ఉన్నది. ఓ ఇసుక కొంచెం తేవాలి బా.
ఇసుక ఆడే కలుపు నేను.
నేను అందా ఏడు కలుపుతా ఉండే తినే సింతే కదా.
Right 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 right.
హస్తర్ఘం సమర్పయామి, పాద్యుహోపాద్యం సమర్పయామి, స్థపయామి, స్థానాంతమాచినిం సమర్పయామి, అలంకారార్థ దివ్య పరిమళ వస్త్రర్ఘ్యం సమర్పయామి. ఓం సుముఖవాయన అలంకారార్థ వెంకటేశ్వరాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, తన్నాసనాయ నమః. అట్టే పెట్టండి.
అంచు అంచు.
అలంకార బకెట్ ముందర పెట్టే, ఈ తట్టేసి పైన పెట్టు. ప్రసం సమర్పయామి, ధూపదీపార్థం నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కదలీ ఫల నైవేద్యం స్వరూపణే దాతం విజ్ఞాయ దాతం విజ్ఞపతే దేవీ స్వస్తిర్మణః తెన్నో మిత్రశరణః తెన్నో భౌత్ మరియాం తెన్నో ఇంద్రో బృహస్పతి నారాయణాయ విఘ్నే వాసుదేవాయ దిమనే తన్నో విష్ణుదేవి పరబ్రహ్మ స్వరూపణే దాతం విజ్ఞాయ దాతం విజ్ఞపతే దేవీ స్వస్తిర్మణః ఏతే గంధాత్తర గంధాత్తర పత్తరస్ప ధూపదీప నైవేద్యం అట్నే ఉండి మరి దాని ఎందుకు మళ్ళీ పెట్టను నువ్వు ఎత్తను.
నేనేం బాగా నేను
అలంకారార్థమోటి ఓం ప్రాణాయ స్వహ, ఉదయాయ స్వహ, బ్రహ్మనాత్మ తత్ కర్పూర ఆనంద నిరాజనం సమర్పయామి. యకాంతాయ కళ్యాణ నిధియే నిధిగ్నీనాం శ్రీ వెంకటవి నారాయణ నమోస్తుతే. మంగళం గోసేందాయ మహనీయ
గోవిందులు పెట్టండి, గోవిందులు పెట్టండి.
వెంకటేశ్వర స్వామి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద, మొక్కలవాడ వెంకటరమణ గోవింద. అంకారాధ సకటు కుటుంబ క్షేమ రాయ నమః. ఈరోజు సోమవారం ప- ప- మధ్యాహ్నం పన్నెండు గంటల పైన పన్నెండు గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ వెంకటేశ్వర స్వామి నామా కాలువ అనే కాలువ దగ్గర విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్ఠ కాలం నందు స్నపన తిరుమంజనం చేసి ఈ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మహావైభవంగా నడవలూరు, నెన్నూరు, కొత్త నెన్నూరు చుట్టుపక్కల గ్రామస్తులంతా వచ్చి పాల్గొని ఈ కార్యక్రమంలో ఆ విగ్రహ ప్రతిష్ఠ కాలంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. మాకంతా చాలా సంతోషంగా ఉన్నది. పురాతన కాల విగ్రహము ఆ ఇక్కడ ఉండిందని అప్పట్లో చెప్తుండేవాళ్ళు, మాకు తెలియదు. ఇక్కడ రెండు రాగి చెట్ల కింద ఉండింది. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగి చూస్తే మహావైభవంగా అప్పట్లోనే వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ జరిపినారని తెలియ ఆనందంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం చేసినందుకు చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ అనుకూల కటాక్ష కలగాలని కోరుకుంటున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానము తిరుమ దేవస్థానం వారు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, చుట్టుపక్కల ప- సర్పంచులు, గ్రామస్తులు అంతా కలిసి ఇక్కడ యథావిధిగా మరలా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పునరుద్ధరణ చేస్తారని కోరుకుంటున్నాము.